ఉంది. హలో అండి, ఫస్ట్ అండ్ ఇవన్నీ తమ్మునికి అంటే తమ్ముని కొడుకు పుట్టెంటికలకు వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ అన్నట్టు. చీరలు ఉన్నాయి, ఇవన్నీ చిన్నోనికి డ్రెస్సులు ఉన్నాయి, తమ్మునికి ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూద్దాం ఏమి ఎవరెవరు పెట్ పేర్లు నాకు గుర్తులేదు కానీ చెప్తా, గురు గుర్తున్నవాడు. ఫస్ట్ మా చిన్న పిన్ని ఓపెన్ చేస్తున్నా. ఇవి వచ్చేసి జగిత్యాల నుంచి. ఓకే, మా పిన్ని పెట్టిన చీరని ఫస్ట్ ఓపెన్ చేద్దాం. అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది మా పిన్ని పెట్టిన చీర. అండ్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఏదైతే నడుస్తుందో రన్నింగ్ అదే అన్నట్టు. మొత్తం ఇప్పితే ఇంకా మనకు మడత పెట్టి ఓపిక లేదు కాబట్టి ఇలా చూసేద్దామే.
ఇట్లా ఇట్లా
ఇది చీర, ఈ బార్డర్ కలర్ అంచు కలర్ ఏమో బ్లౌజ్ వచ్చింది. మా చిన్న పిన్ని పెట్టింది. అండ్ అమ్మకు కూడా చీర తీసుకొచ్చింది పిన్ని, నాన్నకేమో ధోతి. అమ్మ ఎక్కువ డెలివరీ శారీస్ ఇష్టపడుతుందని చెప్పాను కదా, అందుకని చెప్పేసి డెలివరీ శారీ. కానీ బాగుంది, మంచి బార్డర్ బాగా వచ్చింది. హైగా అంటే కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది కదా, చూడ్డానికి బాగుంది. మా మమ్మీకి ఇలాంటి చీరలు ఇష్టం కాబట్టి ఇది అన్నట్టు. అదేవిధంగా మా చిన్నోనికి బట్టలు చూద్దాం. ముగ్గురి కోసం తీసుకొచ్చి, నలుగురి కోసం తీసుకొచ్చి, నలుగురు ఐదుగురు కోసం తీసుకొచ్చింది. తమ్ముని బిడ్డ ఏం పాపం చేసింది పాపం, చిన్నదాని కోసం ఒక ఫ్రాక్ తీసుకొస్తే అంత లెవెల్ అయిపోయేది కదా, తెలియదు. అయ్యయ్యో, మంచి పెద్ద సైజే ఉంది ఇది కూడా. ఇది పాయింట్. అండ్ ఊకే జిప్పు ఫెయిల్ అవుతుందని ఆ బాధ కూడా లేకుండా జిప్పు లేదు దీనికి, కానీ ఎలాస్టిక్ వచ్చింది. సేమ్ నేను తెచ్చిన కదా అట్లాంటిది తెచ్చింది. పాయింట్ అండ్ టీ షర్ట్ బాగుంది. కొంచెం ఈ రెండు సంవత్సరాలు బట్టలు కొనాల్సిన అవసరం లేదు. అందరు ఈసారి అందరు బట్టలు మంచిగా తెచ్చిర్రు, బాగున్నాయి. ఇదొకటి. ఇది మా చిన్న పిన్ని తమ్ముని కోసం కూడా ఒక షర్ట్ తీసుకొచ్చింది. తమ్మునికి టవల్, షర్ట్ కలర్ బాగుంది. ఇది కూడా ట్యాగ్ కూడా తీయలే మా పిన్ని ఇది అన్నట్టు. ఇవన్నీ మా చిన్న పిన్ని తీసుకొచ్చింది. అంటే అమ్మ వాళ్ళ చెల్లె, మా సప్నకి అంటే మా మరదలకేమో చిన్న మేనత్త అన్నట్టు. రెండు వర్షాలు ఉన్నాయి మాకు అలా. వీటిపైన పేర్లు లేవు కాబట్టి జస్ట్ చూసేద్దాం మనం.
బిట్టు
ఎవరు? ఆ మా చిన్న వదినే తెచ్చిందంట. అయ్యయ్యో బాగున్నాయి వదినే. ఇది కూడా ఈ పాయింట్ మా చిన్న వదినే తెచ్చింది. ఇది
షర్టు
షర్ట్ పాయింట్, షర్ట్ బాగుంది, పాయింట్ కూడా బాగుంది. కానీ కొంచెం పెరిగినాక యూజ్ అవుతుంది, ఇప్పట్లో ఏం యూజ్ అయ్యేటట్లేదు.
పెరిగే పిల్లలు కాబట్టి
పెరిగే పిల్లలు కాబట్టి ఇంకా పర్వాలేదులేండి. అందరు ఒకేసారి వేసుకోలేరు కదా. ఇది ఎవరు తెచ్చారు కానీ కలర్ కాంబినేషన్ బాగుంది. ఎవరు?
भाई छे मोटो पोरपिलाल फरेंगाने रे फरेंगाने
ఓరు నాయన, ఇదంట అండి చూడండి ఎంత పెద్ద చుట్టాలు తెచ్చిర్రు. కలర్ అయితే బాగుంది. మా మమ్మీ వాళ్ళ మేనమామ మేనత్త తీసుకొచ్చిర్రట. గ్రేటే, పర్వాలేదు, మెచ్చుకోవాల్సిన విషయమే ఇది. బాగుంది. ఇది మా మమ్మీ వాళ్ళ మేనత్త మేనమామ తెచ్చిన చీర, టవలు, చీర టవలు. ఇదొకటి. ఇది ఎవరు తెచ్చిర్రేమో, సప్న పోయింది. ఎవరు చెప్తారు ఇక మనకు? ఏ ఆగు, మాట్లాడ ఆగు సప్న, స్వీట్ అటే కూర్చో. ఒకటి షార్ట్ వచ్చింది, మంచిగా ఉంది షార్ట్. ఇది టీ షర్ట్, ఇది నిక్కి తెచ్చింది అనుకుంటున్నాను. ఇది మా చెల్లె, అంటే మా పిన్ని వాళ్ళ కూతురు తీసుకొచ్చింది. ఒకసారి కెమెరా దింపరా, ఎంతమంది ఉన్నారు చూడండి. నేను ఇక్కడ వాయిస్ ఇస్తున్నా ఒక్కదాన్నే, కానీ అంతమంది కూర్చొని ఉన్నారు. మా చెల్లె
నీకు లైట్
మా చెల్లె తీసుకొచ్చింది. ఈ చీర బాగుంది, మంచిగా ఉంది చీర. ఇదిగోండి ఈ చీర.
చిన్న జట
తమ్మునికి బట్టలు, ఆగురా అరే ఆగురా, తమ్మునికి బట్టలు.
బాయ్ బాయ్
ఈ ఫ్రాక్ నీకు తెచ్చిందా?
రాకే
ఇగో ఈ ఫ్రాక్ మా చిన్నదానికి కాటన్ డైలీ వేర్ బాగుంది.
दोनों पारा पंचो
ఇవన్నీ మా చెల్లె తీసుకొచ్చింది.
मारा
కానీ చీర మంచిగా ఉంది. దీనికి మంచి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది చూడ, వేసుకుంటే.
ఆల్రెడీ ఆ గొండాలు వచ్చినాయి కదా ఆ కలర్.
అయిపోయింది. ఇది దీంట్లో పెట్టి, అయ్యయ్యో దానికి ఇంకా తేవాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ మంచిగా వచ్చింది, ఇగో మంచిగా ఉంది కాంబినేషన్. ఇది పక్కకు పెట్టు స్వీటీ. అయ్యయ్యో ఇది ఎవరు తెచ్చిర్రో నాకు తెలియదు, నో ఐడియా. ఎవరు నెప్పదేలే.
అది పైసలు ఇచ్చిందని చెప్పింది.
ఇది ఎవరు తెచ్చిర్రు?
ఏమో
అయ్యయ్యో అట్లా గుర్తు లేకపోతే ఎట్లమ్మా?
శైలి ఒకటి తెచ్చిందని చెప్పింది. లింబ మామ లాగానికి ఎవరిది
అవునా, ఇది షర్ట్ కూడా బాగానే ఉంది కొంచెం. అయ్యో బాగానే హైట్ వచ్చేటట్టు ఉన్నది.
ఆ శైలు అక్క ఇచ్చిన పిన్ని ఇచ్చినట్టే ఉంది ఇది. ఈ శైలు పిన్ని ఇచ్చింది.
అదే శైలి ఒక్కనే ఇచ్చింది.
అవునా, ఇది వచ్చేసి మా మరదల వల్ల
అవును.
చెల్లి
బాబాయ్ కూతురు ఇచ్చిందండి, తీసుకొచ్చిందట. ఇది ఇది చీర కూడానా? ఓకే చీర
ఆమె అది ఆమె తీసుకొచ్చింది అది చీర.
ఆమెనా? బాగుంది. ఏడ రాసిరయ్యా కనిపించలే.
ఏ దీని మీద రాయలే రాయలే రాయలే.
ఏ రాయలే, డైరెక్ట్ ఇంటికాడ ఇంట్లో నాకు తీసుకొచ్చి ఇచ్చింది అది.
ఆహా, నీకు ఇంట్లో ఇచ్చిందా? ఓకే, ఎవరైతే మంచిగా ఉంది చీర. ఇదొకటి. ఇది ఎవరు తెలి తెచ్చిర్రో ఏమో తెలియదు నాకు.
విజయమామి లైన్
డైలీ వేర్ శారీ ఇదొకటి. ఇది కూడా బాగానే ఉంది చీర.
శాంతి మాసి శాంతి మాసి లాగా
శాంతమాషినా? మా పిన్నికి ఎప్పుడు ఇట్లాంటివి దొరుకుతాయి కానీ బాగుంది చీర ఇది కూడా.
ఆ పిన్ని అట్లనే కట్టుకుంటుంది కదా మరి.
ఏ కట్టుకుంటే బాగుంటుంది. బాగుంది చీర, మంచిగా ఉంది.
నేనే కట్టుకోలేదా మెరూన్ కలర్లో అట్లా?
అవునవును, ఇది ఇది రాని కానీ ఇది మా పిన్ని తీసుకొచ్చిందంట.
మా అమ్మ నువ్వు కూడా వస్తున్నావు.
Two thirty. Two thirty.
పేర్లు రాయలేదురా.
Two fifty.
మా చిట్టి లేదు. అయ్యో, ఈ చీర ఎప్పటిదో కానీ ఎవరో పెట్టిపోయారు.
Two not one.
ఈ ఫ్యాషన్ అయిపోయింది.
Six hundred.
సరేలే, మనం ఎందుకు బాధ పెట్టాలి.
Five thousand.
మంచిగుంది, బాగుంది చీర.
Hundred. Hundred thousand.
ఇది ఎవరు పెట్టారు? మా చుట్టాలలో ఎవరు వెళ్తుంది.
Thousand జీరో పెట్టా అక్కడ.
ఇంకా
జీరో పెడితే మామ nine thousand four hundred ninety two cash.
ఇవి ఒకరు పెట్టి మా చుట్టాలలో. ఇంకా అందరి పేరు చెప్పడం కష్టం. ఇంకా నా Already చూసిర్రు కాబట్టి చిన్నాన్న పెట్టింది.
Nine five cash. Eight thousand eight thousand four hundred ninety two nine hundred
తమ్మునికి pant shirt, మా చిన్నోనికి బట్టలు. ఇవన్నీ ఏమి ఇప్పి చూపిద్దాం. మంచిగా ఉన్నాయి ఇవి కూడా మా చిన్నోనికి.
nine three nine two nine three nine two.
అరే ఆగురా, Shirt పోయింది. ఇది ఒక చీర ముగ్గురికి తెచ్చిర్రు. ఇది ముగ్గురికి తెచ్చిన బట్టలు.
Two fifty five two not five
ఇది ఒక డైలీ వేర్ శారీ చీర, డైలీ వేర్ చీర. ఇది చిన్నోనికి point.
two fifty five
Sapna
thousand.
कौन सा भाई वो नाम देखे?
ఫ్రెండ్స్ చూడండి, ఇది ఎవరికి పడుతుంది అండి? ఇది ఎవరికి పడుతుందో చెప్పండి మీరు.
ఎవరు పట్టది ఇంకో సెకండ్ థర్డ్
కరెక్టే, మా తమ్ముడు
అడ్వాన్స్.
ఏ అద్దు మనకు అద్దు
వాళ్ళు ఇంకొకటి ప్లాన్ చేస్తూ ఇంకొక ప్లాన్ చేసుకుంటే వాళ్ళకి
ఏం లేదు.
ఆమె బజారే చదువు దేరు ఓ బచ్చే రోజు కష్టం.
కుడుతుంది ఇది. సప్న, ఇది దాచిపెట్టే, ఎవరైనా పిల్లలు పుడితే పెట్టడానికి రిటర్న్ గా నువ్వు పెట్టి అంటే వేపించి వేస్ట్, ఇది దాచిపెట్టే.
మరి దానికి పెట్టినోడేదో పెట్టింది పాపం.
ఓ లాయక్ లెటర్ కడ
పెట్టింది. Five not five.
పోరి ఈ చీరలు తీసుకొచ్చింది.
ఆహా, సరే సరేలా.
అరే మోహన్, థర్డ్ థర్డ్కు థర్డ్కు
బనే బనే.
సేమ్ కవిత
అడ్వాన్స్.
ఒట్లే జ్వర తెలియపోతాను వెల్లడి.
దేవేందర్, ఓకే. ఇది మా అక్క తీసుకొచ్చింది, కవిత దేవేందర్. ఓయ్ లెనిన్ శారీ తెచ్చింది రోయ్, మంచిగుంది చీర.
ఫోర్ థర్టీ మంచిగా ఉంది. మీ అక్క దగ్గర మంచిగా ఉంటుంది.
బాయ్.
కాదు, అందరి బాగున్నాయి, మా అక్కది కూడా బాగుంది చీర. ఇది మా అక్క తెచ్చిందంట.
చిన్నది అయితే చిన్నది అయింది.
బట్టలు ఏమి చేస్తా ఏం చేస్తా
బాగుంది కదా. అదే
మీ అక్క దుబాయ్కి తెప్పించింది.
ఇది ఒకటి చిన్నోని కోసం
ఫస్ట్ కాయం కదా రిపోర్ట్.
झोला में लंबे
బట్టలు. షర్ట్ ఇప్పుడే మళ్ళీ ఇది కూడా చిన్నది అవుతుంది.
ఇప్పుడు పడుతుందా చిన్నోనికి?
పడుతుంది పడుతుంది, ఇప్పుడు మనం పడుతుంది,
ఒకసారి ఏ ఏ ఇష్యూ
కష్టమే.
మరి కష్టం అంటే
మీ అక్క తెప్పించింది పెద్ద
పొట్టి ఏ పొట్టి
మరి మా అక్క
తెప్పియాలి మరి.
పొట్టి
ఇది ఒకటి చీర బాగుంది కానీ కొంచెం షర్ట్ పడుతుందో లేదో డౌట్. ఇది వచ్చేసి ఎవరు పెట్టిరు ఐడియా లేదు ఇది.
పొట్టి నో సుగులే
పోవాలి బాగుంది.
ఏ ఆగ్రా ఆగు ఆగు.
నో సుగులే బే.
లక్ష్మీ లేకొని ప్రియా.
नाम लखी को डायरेक्ट
అయ్యో
పెద్ద ఉంది.
ఈ టీ షర్ట్ పర్వాలేదు, పడుతుంది. సప్న చిన్న చిన్న బట్టలు ఇప్పుడు వేయి, పెద్దగా ఉన్నాయి పక్క పెట్టు కదా పిన్ని, కొంచెం పెద్ద.
ఒక్క
ఇది ఒకటి, ఇది అయిపోయింది.
ఊరుకోండి, झगड़ा करो, झगड़ा करो ఫస్ట్.
मस्त है, मस्त है।
जो काई
ఏ ఆడి జరా థామ్నే ఆడి.
पड़ जाना होगा
Five one six.
ఫుల్ సింగ్.
ఫుల్ సింగ్.
ఎవరు?
ఫుల్ సింగ్ ఫుల్ సింగ్ कोई
ఊదిని యాడి తర్ పుల్ సింగ్ ఉజి కుణచ చుట్టాలు.
సూపర్ ఉంది చీర.
ఇదొక చీర, డైలీ వేర్ శారీ బాగుంది.
పాంచ్ వర్ష ఫుటేజ్ సాడస్.
పోనీ ఆడి ఈ आपण పోరీ घाली काय?
बाई कोरी घाली कवर एक्सचेंज చేయి.
हा దిసాడ ఊ సాడ కరెక్టే కరెక్టే.
కోరి దిసాడ. వాలెట్.
ఇదొకటి. నాది మీరు చూసిర్రు కాబట్టి ఇంకా ఏం చూస్తారు? చీర నేను పెట్టింది.
మొత్తం కడ దిగాలి.
దిగాడు భుజ దిగుకోండి, కరెక్టే. అది అది కూడా కరెక్టే.
నా పతా దేఖ్.
యూట్యూబ్
నేను తెచ్చిన చీర చూసిర్రా? నా నా సబ్స్క్రైబర్ ముందే చూపించిన, ఇంకేంద్రా ఎన్నిసార్లు?
ఆల్రెడీ చీర బాగుందని కూడా కామెంట్ పెట్టేసి.
ఇప్పుడు సర్ప్రైజ్ లా నాని ముందుగా మోన్ అడ్డం ఉంటే ఏం ఇస్తే చెప్పు.
Sorry sorry.
ఇది నేను పెట్టింది.
झगला भी तुला.
ఆ, ఇది నా అల్లునికి నేను తీసుకొచ్చింది. ఇది పాయింట్.
తమ్ముడు వేసుకున్న నిన్న షర్ట్.
ఆ. అబ్బా, ఇదిగో మా అమ్మ ఒక చీర కట్టుకుంది, ఇంకో చీర.
నీకోసం పెట్టింది.
ఆ, ఇక బ్లౌజ్, దీంట్లో కూడా బ్లౌజ్ ఉంది. చీరలో వచ్చింది గుట్టలే, వేరే గుట్ట.
మంచిగానే ఉంది బ్లౌజ్.
కొన్ని పికిలి పోదారు.
గ్రీన్ బాగుంది.
ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇన్ని చీరలు, బట్టలు మన ఆయన వాళ్ళు, మన బంధువులు పెట్టిన ఒక్కొక్కటి మంచిగా ఉన్నాయి చీరలు. ఈసారి అన్ని మంచిగా ఉన్నాయి, కట్టుకోవచ్చు. అండ్ చిన్నోనికి కూడా బట్టలు అన్ని మంచిగా ఉన్నాయి. కొంచెం చిన్న సైజు ఉన్నాయేమో ఇప్పుడు వేయాలి, కొంచెం పెద్ద సైజు ఉన్నాయేమో కొంచెం పెరిగిన కొద్ది వేయచ్చు అన్నట్టు ఇవన్నీ. కానీ మా కోడలికి అయితే ఒక్కగానే ఒక్కటే ఒక ఫ్రాక్ వచ్చింది పాపం కదా సిటీ. ఇది ఇవాళ వీడియో. నచ్చితే like and share, subscribe. Thank you, thank you so much, thank you for watching. Bye.
మొత్తం తెలంగాణ అయ్యి సర్పంచ్.
భయ.